విశ్వాస జీవితంలో ప్రభునందు ప్రయాసపడుతున్నప్పుడు ఖచ్చితంగా కదల్చబడే అనుభవాలు ఉంటాయి. ఆ కదల్చబడే అనుభవాలు ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేదంటే పరిచర్ల సమస్య కావచ్చు, లేదు అనారోగ్య సమస్య కావచ్చు, తల్లిలో తండ్రో వ్యతిరేకించే అవకాశం ఉండొచ్చు, లేదంటే మన అనుకున్న మన బంధువులే మనల్ని ఎడం పెట్టవచ్చు, లేదు సమాజంలో దైవ జనాంగం వల్ల వ్యతిరేకత, చాలా కోణాలు అది కనపడుతూ ఉంది. ఇట్లా ఏ కోణంలో చూసుకున్నా కానీ ఇవన్నీ స్వతహాగా అపవాదే మన జీవితాల్లోకి అనుమతిస్తాడంటే, దేవుడు మొట్టమొదటిగా నీ విశ్వాస పరిమాణాన్ని ఎంతున్నదన్నది సంగతి తేల్చుకోవటానికి ఆయన నిన్ను పరీక్షిస్తాడు. వాడేమో దాన్నే క్యాష్ చేసుకొని నిన్ను శోధిస్తాడు. యాజ్ టీజ్గా ప్రభు ఏమో ఒరిజినల్ ప్రింట్ మన చేతికి ఇస్తాడు, మనకి ఈజీగా అర్థమయ్యే సబ్జెక్ట్. మనమేమో ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్తాం, కలర్ జిరాక్స్ తీయమంటాం. ఎలా ఉంటుంది అది? యాజ్ టీజ్గా ఒరిజినల్ ఉన్నట్టే ఉంటుంది, కానీ ఒరిజినల్ అంటామా? కొంతమంది ఆఫీసర్లు అది ఒకవేళ తీసుకొని వెళ్ళిపోతే ఇది కలర్ జిరాక్స్గా ఒరిజినల్ అని చెబుతావు ఏందో అంటారు, వెంటనే పట్టుకుంటారు. దాని నెక్స్ట్ డూప్ ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ అనమాట. సైతాన్ గాడు కూడా దేవుడు మన విశ్వాస పరిమాణాన్ని పరీక్షిస్తుంటే ఆ విశ్వాస పరిమాణాన్ని పరీక్షించే దాన్ని వాడు కలర్ జిరాక్స్ లాగా వచ్చి సేమ్ అలాగనే మనల్ని శోధిస్తాడు. మనమేమనుకుంటామంటే ఇది ఖచ్చితంగా దేవుని యొక్క పరీక్ష అట్టుకుంటా అందుకే నాకు ఇలా జరిగిపోతుంది అనుకుంటాం. ప్రభు కృపను బట్టి నేను చెప్పగలను, వాడు వచ్చి అప్పుడప్పుడు ఇలాంటి చిందులేస్తున్నప్పుడు ప్రభువా ఇది నీ చిత్తమైతే నన్ను దీంట్లోకి నువ్వే చేయబట్టుకొని నడిపించు, ఈ పరిస్థితి నీ చిత్తం కాదా? ఒకవేళ సైతాన్ గాడిదైతే వాడి ఎత్తుగడ వాడి యొక్క చిన్నులైతే వాడిని తన్ని తరిమి నువ్వు నన్ను కాపాడు అని చెప్పని ప్రార్థన చేసుకుంటాను. అదే అనుభవం వాడు ఎన్నోసార్లు, ఎందుకంటే మనము దేవుని ప్రణాళికలో ఒక ప్రత్యేకమైన సంకల్పంతో నడపబడుతున్నాం, దేవుని ప్రత్యేకమైన సేవ చేయడానికి పిలువబడ్డాం. వాడు ఏం చేస్తాడంటే ఇప్పుడు భక్తుడు చెప్పినట్టుగా ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికప్పుడు ఆసక్తులే ఉంటాము. మన ఆసక్తినే వాడేం చేస్తాడంటే క్యాష్ చేసుకుని మనకు నష్టం చేసే అవకాశం ఉంది. వాడు ఆ కోణంలో కూడా వస్తాడు. మనం కదలొద్దు, స్థిరులను కదలని వారిగా ఉండమన్నప్పుడు మనల్ని కదిలించే అవకాశం ఉంటుంది. కదిలించే అవకాశం ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇది నా ప్రభునందు వ్యర్థమైపోదు నా ప్రయాస, ప్రభువా నీ కృప నాకు తోడు చేయి, నీ హస్తం నాకు తోడు చేయి. నీ హస్తము నీ కృప నాకు తోడుగా లేకపోతే నేను దేంట్లోనూ కూడా జయ జీవితాన్ని పొందలేను. సేవలైన ఫలభరితమైన సేవ నేను చూడలేను.